క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. పరిశుద్ధ గ్రంథంలో మరి మనందరికీ పరిచయం ఉన్నటువంటి మాట అపవాది, సాతాను అనేటటువంటి మాట. అపవాది లేదంటే సాతాను అనేటటువంటి పేరు అందరికీ పరిచయమే. దీని విషయమై మనము చాలాసార్లు దేవుని సన్నిధిలో మనము ప్రార్థన కూడా చేస్తుంటాము. కానీ ఈ అపవాది అనేటటువంటిది మరి భూమిపైకి ఏ విధంగా వచ్చినటువంటి వాడు అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకోవాల్సిన వారముగా ఉన్నాం. మొదటిగా మనము దేవుని దూతగా కనబడుచున్నటువంటి వాడు అపవాది. ఇతడు పడద్రోయకబడక ముందు దేవుని చేత సృష్టించబడినటువంటి పరిశుద్ధమైనటువంటి దూతగా మరి దేవుని సముఖములో నిలువబడినటువంటి వాడుగా మరి ఉంటున్నట్లుగా చూస్తాము. యెహెజ్కేలు గ్రంథకర్త దీని గురించి ప్రవచిస్తూ 28వ అధ్యాయము 14-15 వచనాల్లో చూసినట్లయితే, అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని, దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతముల మీద నీ ఉంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడవుగా ఉంటివి. ఇది అపవాది గురించి యెహెజ్కేలు ప్రవక్త గారు ప్రవచించినటువంటి ప్రవచనం. అయితే ఈ సాతాను లేదా అపవాది అనేటటువంటి వాడు దేవుని చేత సృష్టించబడినప్పటికీ ముందు దేవుని చేత పడద్రోయబడి మరి ఆ లోకములోనికి భూమిలో అధిపతిగా మరి నియమించబడినట్లుగా మనము చూస్తున్నాము. అయితే ఇతడు పడదోయకబడక మునుపు lucifer అనే పేరుతో పిలువబడినట్లుగా మనము చూస్తాము. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12 నుంచి 14 వచనాల వరకు మనము చూసినట్లయితే ఆ మాటలు అక్కడ మనకు కనబడతాయి. అయితే తెలుగు తర్జుమా, తెలుగు బైబిల్లో lucifer అని రాయబడలేదు. మరి అక్కడ రాయబడినటువంటి రెండు మాటలు తేజో నక్షత్రమా వేకువ చుక్క అనేటటువంటి మాటలు యెషయా ప్రవక్త గారు ప్రవచించారు. కానీ ఈ lucifer అనేటటువంటి పేరు మరి ఇంగ్లీష్ బైబిల్లో రాయబడింది. మరి ఇది మరలా మనకు ఎక్కడ కనబడదు. కానీ మరి ఈ lucifer అనే పేరుకు మరి అనేకమైనటువంటి పేర్లు కలిగినట్లుగా మనము చూస్తాము. మరి ఇతడు మా యెషయా ప్రవక్త మరి ఇతని గురించి చెప్పినటువంటి మాట, నేను ఆకాశమునకు ఎక్కిపోదును, దేవుని నక్షత్రమునకు పైగా నా సింహాసనమును హెచ్చించుకొందును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతముల మీద కూర్చుండును, మేఘమండలముల మీద కెక్కుదును, మహోన్నతునికి నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు అనుకుంటివి కదా అని మరి యెషయా ప్రవక్త ప్రవచించాడు. అందుకోసమనే ఇతడు పడద్రోయబడినటువంటి వాడుగా మరి మనకు కనబడతాడు. పడద్రోయబడినటువంటి lucifer మరి భూమి మీద అపవాదిగా, సాతానుగా, మరి శోధకుడుగా, మోసపుచ్చువాడుగా, శత్రువుగా, విరోధిగా, దయ్యముగా, ఈ విధంగా నూతన నిబంధనలో అనేకమైనటువంటి పేర్ల చేత పిలువబడుతూ మరి మానవులకు శోధకుడుగా మరి కనబడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ఇది మరి అపవాది గురించినటువంటి మరి కొంత సమాచారము. దేవుడు మిమ్మను దీవించునుగాక.